ఈ మందిరం కట్టబడినప్పుడు 2015 సంవత్సరంలో ఈ స్థలాన్ని కొంటూ ఉన్నప్పుడు యూజువల్గా ముందు మనకు అమ్మకానికి వచ్చింది 2000 గజాలు, 2000 స్క్వేర్ యార్డ్స్. బాగానే ఉంది స్థలం, దగ్గరలోనే ఉంది. మనం ఆల్రెడీ ఎక్కడైతే మనం మందిరం ఎస్టాబ్లిష్ చేసాం అక్కడ దగ్గరలోనే ఉంది. కానీ 2000 గజాలు ఏమి సరిపోద్ది? అప్పటికే చాలామంది వస్తూ ఉన్నారు, పార్కింగ్ ఎక్కడ చేయాలి, మందిరం ఎక్కడ కట్టాలి, ఏంటి పరిస్థితి? దావా కుదరదు నాయన, 2000 గజాలు అంటే అవ్వదు నాయన అంటే దేవుడు అన్నాడు, ముందు తీసుకోదాన్ని, take it first and I will enlarge your territory. Thank you Lord, నువ్వు చెప్పావు మేము చేయాల్సిందే. 2000 గజాలు తీసుకున్నాం ఫస్ట్. ఒక హాఫ్ మందిరం వేసి మరొక హాఫ్ పార్కింగ్ వాడదామని ఆలోచన. మళ్ళీ పార్కింగ్ ఎక్కడ పడితే అక్కడ పెట్టేద్దాం, పోనీ రోడ్డు మీద ఎక్కడో చోటు పెట్టేసుకుందాం, ఈ ఉన్న దానిలో హాఫ్ అంటే ఇంకెంతమంది పడతారు, మళ్ళీ 4-5 సర్వీసులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పి అనుకుంటున్న సమయంలో ఈ స్థలం ఓనర్, ఇప్పుడు ఎక్కడైతే మనం ఆరాధన చేస్తున్నాం ఈ స్థలం ఓనర్ వచ్చి, వెస్లీ గారు మీకు కావాలంటే నా స్థలం ఇస్తానండి, మీకు కలుస్తుంది కాబట్టి తీసుకోండి అన్నాడు. మందిరం కడదాం అనుకుంటున్నామండి, ఇప్పుడు ఏదో కొన్న కొద్దో డబ్బు ఆ మందిరం కట్టడానికి ఉపయోగించాలి, మళ్ళీ ఇప్పుడు మీరు స్థలం అంటున్నారు, ఎంత చెప్తున్నారండి? ఇంత అయితే ఇస్తానండి, ఏమి బేరం లేదండి, ఒక 500 తగ్గించుకోండి అన్నాడు ఆయన. సర్లే అని చెప్పి మళ్ళా ప్రార్థన చేస్తున్నాను. దేవుడిచ్చిన నడిపింపు, పోనీ ఒక నెల రోజుల మందిరం ఆలస్యం అయితే ఎందుకని మళ్ళీ స్థలం కావాలని దొరకదని చెప్పి ఆ 2000 గజాలకి మళ్ళీ ఇంకొక 1000 గజాలు కలిపి 3000 గజాల స్థలం తీసుకున్నాను. దేవుడు అక్కడతో ప్రారంభించబడిన ఈ పరిచర్య ఈరోజు ఒక విశాలమైన మందిరం, 10,000 మంది ఈజీగా కూర్చుని దేవుని ఆరాధించగలిగే మందిరం దేవుడు మనకి ఇచ్చాడంటే I depend on God's provision. దేవుని యొక్క ప్రొవిజన్ మీద ఎప్పుడు ఆధారపడతాను. ఇప్పుడు పార్కింగ్ పెద్ద ప్రాబ్లం అయిపోయింది మనకు కదా. ప్రభువా సంఘాన్ని దీవించినానంటే అందరూ కార్లు కొనేస్తున్నారు అందరూ. ఇప్పుడు అన్నీ ఎక్కడ పెట్టాలి ఇప్పుడు? But I know God will provide it. ఆయనకు ప్లాన్ ఉంది. అందుబట్టి ఎప్పుడు చెబుతుంటాను, దేవుని దగ్గర ఎప్పుడు లిఫ్ట్ మార్గం లేదట, ఏ మార్గం ఉంది? మెట్ల మార్గం ఉంది. Step by step God will bless you and you will be in a position where you can handle any kind of situation. సౌలా, అభిషేకం పొందావు గనక, సమూయేలు నీకు దగ్గరగా వచ్చాడు గనక, సమూయేలు ముందు మోకరిల్లి అభిషేకాన్ని నువ్వు అంగీకరించావు గనక నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతున్నాయి. రెండవది, నీకు ప్రొవిజన్ ఇచ్చేవాడిని నేనే. నేను అంతకుముందు చెప్పాను కదా, మా నాన్న చాలా భాగ్యవంతుడు, మా నాన్న చాలా ఉన్నతమైన ఈ రొట్టెలు నాకెందుకు నువ్వు అనొద్దు. Whatever God gives you take them, that's a blessing. అవి నీకు ఆశీర్వాదకరం, దీవెనకరం. మా ఇంటికి చాలామంది వస్తూ ఉంటారు. ఆయా సందర్భాల్లో వారికి ఏదో ఒకటి ఇస్తూ ఉంటే, అమ్మమ్మ వద్దండి వద్దండి, దేవుని సేవకుల దగ్గర మేము తీసుకోకూడదని వద్దండి. No, you have to take it. Even it's a small thing, it's a blessing for you. నువ్వు చాలా గొప్పవాడే కావచ్చు, చాలా ఉన్నతమైన వాడే కావచ్చు, నీ ఇంట్లో చాలా సమృద్ధి ఉండొచ్చు, చాలా చాలా నీ జీవితంలో ఉండొచ్చు, కానీ దేవుని మందిరంలో దేవుని సేవకుల మీద ఏదైనా ఒకటి తీసుకున్నావంటే అది ఆశీర్వాదమే కదా. Take them, don't reject them.